Welcome to BLN.
ఇక మనం ఏం చేస్తాం చెప్పండి? ఎవరి చేతిలో మనకి ఏదో ఒకటి మనమే చేయాలి తప్పదు. మంచిగానే ఉంది. మీరు అబద్ధాలు చెప్పినా తెలుస్తుంది, అందుకే జబ్బు ఉంటేనే చెప్పాలి. ఇవన్నీ 2 రోజులు కట్ చేయము, చిన్న చిన్న ఉన్నాయి. రోజు ఒకటి రాత్రి వేసుకో, సగం సగమే. సగం. అదేం కాదు, కొత్త కూర వచ్చిపోతుంది. ఒకటి చీమ పడితే సార్ మీకు టీటీ వేయించండి. గవర్నమెంట్ అక్కడ ఉంటుంది టీటీ. బుధవారం కానీ శనివారం కానీ టీటీ సూదులు వేస్తాం. లేదా అటు టీటీ ఉంటుంది కదా బుధవారం. ఎన్ని రోజులు అవుతుంది సార్? వీళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి సార్. ఆ గడ్డ తగ్గకుంటే దాన్ని ఒకసారి ఇది రోజు ఒకటి రాత్రి సగం వేసుకో. దీన్ని సగం చేయమని మీ సార్ చేసిస్తాడు. ఇది పొద్దున ఒకటి రాత్రి ఒకటి. నీకు ఎన్ని రోజుల నుంచి వాన కొట్టిందా? ఎప్పుడు కొట్టింది వాన?
ఇప్పుడే కడ చిన్న పిల్లగాడని ఎవరు పట్టింపు చేస్తలేరు. మా అటెండర్లకు తెలియదు, ఎవరికి తెలియదు. దీనికి ఒక్కడికి ఇది మరి ఫ్రాక్చర్ అయింది.
సార్.